మాతృమూర్తులందరికీ వందనం, అభివందనం, పాదాభివందనం. తల్లి ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఏం మాట్లాడినా తక్కువే. ఈ భూప్రపంచంలోని ఉన్న వాటిలల్లో ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలము? ఈ జన్మనే కాదు, ఎన్ని జన్మలెత్తినా తీరలేని రుణము, తీర్చుకోలేని రుణము నీ ప్రేమామృతము. ఈ సృష్టికి మూలం, ఈ సృష్టిని నడిపిస్తున్నది నీ యొక్క మాతృత్వ ప్రేమయే. కానీ ఇప్పుడు ఈ ప్రపంచం అమ్మ ప్రేమను గుర్తించడం లేదు. రెక్కలు రాగానే పక్షిలాగా ఇతర దేశాలకు ఎగిరిపోతున్నారే కానీ మళ్ళీ తిరిగి అమ్మ ఒడికి, అమ్మ గూటికి చేరడం లేదు. నువ్వు ప్రాణం పోసి జన్మనిచ్చిన నీ బిడ్డకి, నీ ఒడిలో కూర్చోపెట్టుకొని నీ చేతితో గోరుముద్దలు తినిపించిన నీ బిడ్డకి ఈరోజు నువ్వు ఆకలి వేసి అలమటిస్తుంటే పట్టెడు అన్నం కూడా పెట్టకుండా బయటికి గెంటేస్తున్నారు. నీ పాదాలకి నమస్కరించి మాతృత్వ దైవంగా పూజించాల్సిన నిన్ను అనాథ ఆశ్రమాలంటూ, వృద్ధాశ్రమాలంటూ గుడిమెట్ల మీద అడుక్కునేలా చేస్తున్నారు. నే నేటికి నాటికి నువ్వు పస్తులుండి మా ఆకలి తీరుస్తున్న నీ మాతృత్వ ప్రేమయే. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలము? అందుకే మా ప్రాణమున్నంత వరకు నిన్ను కంటికి రెప్పలా కాపాడుకోవడం తప్ప.